త్వరగా బండి తీరా మామా, బాస్ చూసేస్తారేమోరా.
అయితే పనికి వెళ్తున్నా అని చెప్పి వెకేషన్ రెడీ అయిపోయా అనుకుంటా.
అంతా రెడీగా వచ్చాం కదా, కాస్ట్యూమ్ చేంజ్.
అన్నిటికీ రెడీగానే ఉన్నాడు రా వీడు. <laughs> నేను మాత్రం ఇక్కడ ఏమీ లేకుండా. <laughs>
రే గణేష్, నీ ఫోన్ రా రింగ్ అవుతుంది. రే జయ, నీ ఫోనేరా?
ఏంటి నాదా? అవును అలాము.
ఏంట్రా సాయంకాలం ఆరు గంటలకు అలారం పెట్టుకున్నావు?
అదేం కాదురా మామా, ఆరు గంటలకే కదా పని అవుతుంది. సో అందుకే ఆరు గంటలకి అప్పటి నుంచి అలారం పెట్టుకుంటాను రా. దాంట్లో ఒక సంతోషం. ఇప్పుడు స్కూల్ టైంలో అవుతున్నప్పుడు బెల్ కొడుతుంది కదా, అప్పుడు ఒక సంతోషం వస్తుంది కదా.
ఆరు గంటలకు అలారం అంటే స్కూల్ గుర్తొస్తున్నట్టు అనిపించలేదే. ఆరు గంటలకు అలారం పెట్టి ఎవరికో కాల్ చేయడానికి రెడీ అవుతున్నట్టున్నావు.
<laughs>
Okay bye.
ఏంది మామా అప్డేటా?
అప్డేట్ చేయకుండా తప్పదురా, లేకపోతే దానికి ఒక గొడవ అవుతుందిరా.
వాడిని వదిలితే గ్రోసరీస్ కూడా అప్డేట్ చేస్తారా? నువ్వు మాత్రమే అప్డేట్ చేస్తావరా? ఇప్పుడు నేను ఎలా చేస్తాను చూడరా. అయ్యో, మనకు అసలు ఏ పెట్టలేదు కదా, మనం ఎవరికి అప్డేట్ చేసేది? సర్లే సర్లే, వెళ్దాం వెళ్దాం.
రే పొద్దున్నే ఎక్కడికి రా తీసుకెళ్తున్నారు? పక్కకెళ్ళే సమయంలో అయ్యో
రారా, ఒక మిస్టరీ ప్లేస్కి తీసుకువెళ్తాను.
అయితే కెమెరాకి పనొచ్చింది. అయ్యో! వీడు మనని అడవులు, కొండలు అని తిప్పుతున్నాడురా.
నో ఎంట్రీ అంతా వేస్తుంది
రే కుమారు, చూసి నడువురా, బ్రిడ్జ్ పాతది విరిగిపోద్ది.
చెప్పేశాడు ఇంజనీరు.
రే చూసుకొని రండిరా, ఇది చాలా పాత ప్లేసు.
అబ్బా! ఆ కాలంలోనే ఇలా కట్టార్రా? పర్లేదే.
గాయస్, ఇదేరా పద్దెనిమిది వందల సంవత్సరాలు కట్టిన బ్రిటిష్ కాలనీ.
ఏంటి కాలనీయా? అయితే మరి ఒక పెద్ద బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ ఇక్కడ ఉంటుందేమో. రే రారా, సెల్ఫీ తీసుకుందాం.
నువ్వు వదలవు కదరా.
రేయ్ అలా చూడండి,
కుమార్ అటు చూడు.
రేయ్ అక్కడ చూడండి రా,
ఏంట్రా ఇది? ఈ చోట్లో ఇంత పెద్ద ఇల్లా? పట్ట పగలే చూస్తే ఎంత భయంకరంగా ఉంది.
Wow, nice scenario.
ఇదేరా మెయిన్ ఎంట్రన్స్ అనుకుంటున్నాను.
అయ్యో, కాంజూరింగ్ ఇంటి తలుపు తెరవబోతున్నాడే.
రేయ్ ఏం చేస్తున్నారా, వచ్చి హెల్ప్ చేయరా.
ఏ వస్తున్నాను రా వస్తున్నాను రా.
ఎన్నేళ్ల పాత తలుపురా ఇది.
చివరిగా నేను తెరిసేలా చేసేశాడు. నీకు మాత్రం ఎలా రా ఇలాంటి చోట్లన్నీ తెలుస్తున్నాయి అసలుకి?
Oh very hot sun man. రే ఏం వ్యూరా,
రే మావా, ఇక్కడ గుహ ఉందిరా.
నువ్వు ఎలాగూ అందులోకి రాలేవు.
<chuckles> సూపర్ రా మామ. రేయ్! అక్కడ చూడురా.
ఇదేనారా నువ్వు చెప్పిన కాలనీయా?
రే కుమార్, ఇది పద్దెనిమిది వందల ఎనభై సంవత్సరంలో ఈ కాలనీని బ్రిటిష్ వాళ్ళు కట్టించారు. ఆ పెద్దిల్లుందే అదే బ్రిటిష్ వాళ్ళ విడిదిల్లు. బ్రిటిష్ కాలంలోనే ఈ ప్రదేశం అంతా వదిలిపెట్టి అనాథలా అయిపోయింది. అంతేకాకుండా ఇక్కడ చాలా మర్మమైన విషయాలు దాగి ఉన్నాయని నేను విన్నాను.
అయితే ఈ చోటు గురించి తెలిసే మమ్మల్ని తీసుకొచ్చావు.
రే నీకు తెలీదారా వాడి గురించి?
డేయ్ ఇలా రండిరా.
ఏంట్రా ఒక రౌండ్ తిప్పినట్టు తిప్పి మళ్ళీ ఇంట్లోకి తీసుకెళ్ళిపోయాడు. అయ్యో, ఎటు చూసినా తలుపులే ఉన్నాయి కదా, ఎన్ని తలుపులురా ఉంటాయి, తెరవడానికే భయం వేస్తుంది. రే రే ఏమైందిరా?
డేయ్ ఏంట్రా?
రే చూడరా వాణ్ణి,
డేయ్ రేయ్ ఎందుకురా నవ్వుతూ వస్తున్నావు?
రే వాడు అంతేరా, వదిలేరా.
ఇలా రా.
నువ్వు ఓకే కదా?
వాడు చూడరా.
రే ఓకే కదా?
ఎప్పుడు పైన చూసే ఫోటో తీయకు, కింద కూడా కాస్త చూడు.
రేయ్ నువ్వేకేనారా?
నేను ఓకేనేరా.
కాలుకి దెబ్బ తగలలేదుగా?
నొప్పేస్తుందా?
లేదు లేదు, ఏం అవ్వలేదు, ఏం అవ్వలేదు.
పద.